కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ రమణయ్యగారి తోట. ప్రముఖ కవి రచయిత ఇంద్రగంటి శ్రీకాంతశర్మ గారి కలం నుండి వెలువడిన కథ ఇది. ఈ కథ 2010వ సంవత్సరం నవంబర్ నెల నవ్య దీపావళి వార్షిక సంచికలో ప్రచురితమైంది. మరి వినండి ఇంద్రగంటి శ్రీకాంతశర్మ గారి రమణయ్యగారి తోట. మారంపల్లి రమణయ్య వసంతలీల మీద మోజు పడకుంటే ఆయన గురించి ఇవాళ చెప్పుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. రమణయ్య కథ ఇవాళ నిన్న జరిగింది కాదు. అసలు అలాంటి మనిషి పుట్టడం సరే, ఎలా 70 ఏళ్ళు బతికి వెళ్ళిపోయాడో అందరికీ ఆశ్చర్యమే. చదువా అంతంత మాత్రం, వంశం అందామా వంటలు చేసి బతుకు వెళ్ళదీసే బ్రాహ్మణ కుటుంబం. అదనపు వస్తేమంటే పూటకు 6 సేర్ల పాలిచ్చే గౌడు గేదె. ఆస్తి చూద్దామా తాతల నాటి పాత పెంకుటిల్లు అయితేనే దాదాపు 1000 గజాల పైచిలుకు ఆవరణ. అంత పెద్ద దొడ్డిలో ఓ పక్క గడ్డివాము, దాని మీదకి బారలు చాచుకుంటూ పాకిన ఆనప్పాదు, 4 కొబ్బరి చెట్లు, జుత్తు విరబోసుకున్న అంబశక్తి లాంటి కరివేప చెట్టు. ఇహ పాదులు, రకరకాల కూరగాయల మొక్కల గురించి చెప్పనే అక్కర్లేదు. రమణయ్య తండ్రి సీతప్పగారు ఎడంచేత్తో ఏ విత్తనం పారేసినా మొక్కై ముద్దొస్తుందని ఆ పరగణాల్లో వాడుక. సీతప్పగారి హయాంలో బియ్యం, పప్పు, ఉప్పులు కూడా కొనే అవసరం లేకపోయేదట. వైదికంలో పేరుపడి ముక్కారు ముద్దునిసులు ఇంటికి వచ్చి పడేవట. సీతప్పకి ఇద్దరు ఆడపిల్లల తర్వాత మగపింది రమణయ్య. గారానికేం లోటు జరగలేదు గాని అటు హైస్కూల్ చదువు అబ్బలేదు, ఇటు కులవృత్తి వైదికము అంటలేదు. సీతప్ప ఓ వేదాంతి, బెంగ పెట్టుకోదలుచుకోలేదు. కష్టపడి సుఖపడే ఇళ్లల్లో ఇద్దరి కూతుళ్ళకి పెళ్ళిళ్ళు జరిపించి పంపేశాడు. భార్య గౌరీలక్ష్మి ఏడిస్తే, మొగవెధవ బ్రాహ్మడు యాయవారం చేసుకునైనా బతుకుతాడు, ఎంతకని ఏడుస్తాం అని ఓదార్పుగా విసుక్కున్నాడు సీతప్ప.
పెద్ద వయసులో సీతప్ప మరింకా వైదిక కార్యాలు చేయించలేకపోయాడు. పోనీ రమణయ్యకి అపరం నేర్పించి అటు అపరకర్మల వైపు తోసేద్దామని చివరి ప్రయత్నం కూడా చేశాడు. అది కుదిరింది కాదు. అయితే రమణయ్య ఒక కొత్త వృత్తిలో ఆసక్తి కనపరిచాడు. మేనమామ జోగిశాస్త్రి చెయ్యి తిరిగిన వంట బ్రాహ్మడు. ఆయన్ని పట్టుకున్నాడు. జోగిశాస్త్రి పెళ్లి వంటకి దిగాడు అంటే ఆ పరగణాల్లో పిలుపందుకున్న ఎవరూ భోజనం వదులుకునేవారు కాదని ప్రతీతి. జోగిశాస్త్రి వంట బ్రాహ్మణీకం అంటే ఫుల్ ఆర్కెస్ట్రా బ్యాండ్ మేళం లెక్క. దిగారంటే కక్కుర్తి వ్యవహారాలు లేవు. ఆయన టీంని భరించడం అంటే ఏ శుభకార్యం చేసే గృహస్థు అయినా ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోవాల్సిందే. జోగిశాస్త్రి టీంలో రమణయ్య ఒక ఆకర్షణగా అనతి కాలంలోనే మారిపోయాడు. ఒకటి, రమణయ్య నోరు విప్పకపోతే ఆ స్ఫురద్రూపం చూసి ఎవరైనా ఘనపాటి అనుకోవచ్చు. నోరు విప్పాడో ఆ మాటల ధోరణి తట్టుకోవడం కష్టం. మచ్చుకి చెప్పాలంటే రెండు సందర్భాలు చెప్పాలి. ఒకసారి పెళ్లి వంటకు వెళ్ళి గాడిపోయి దగ్గర కూర్చుని ఒక జూనియర్ని ఇలా ఆదేశించాడు. ఒరే డెంగరే, ఆ కందదుంపల్ని చిన్న ముక్కలు చెయ్యకు, తొక్క తీసేసి నాలుగు పచ్చాలు చేసేసి గుండిగలో ఉడకబెట్టేసి వార్చేసి తాటాకు చాప మీదకి వంచేయి. చింతపేడు తీసుకు చితక్కొట్టాయి, లేహ్యం అయిపోతుంది. దానిమీద పోపు తగిలించి నిమ్మరసం ఓ జల్లు కురిపించు, తీసి వడ్డించు. తిన్నవాడు స్పృహ తప్పిపోవాలి. మరో సందర్భంలో కార్తీక సమారాధన వంటకు వెళ్ళాడు. దోసకాయలు ఊరగాయ కోసం తరుగుతున్న లక్ష్మీ నరసమ్మతో, నరుసు, దోసావకాయకి ప్రాణం ఆవ, నూనె పప్పు నూనె దబాయించాలి. దోసావకాయ తిన్నవాడికి ఆవఘాటుకు ముక్కు మొహం ఏకమైపోవాలి అన్నాడు. తరిమి తరిమి వడ్డిస్తాడు. ఎవణ్ణో రెచ్చగొట్టి పంక్తిలో పద్యమో శ్లోకమో చదివిస్తాడు. మీరు చదవాలి అని ఎవరైనా మొదలకిస్తే స్టోన్ బాగాలేదు అనేసి నవ్విస్తాడు. సీతప్ప పోయే నాటికి రమణయ్య సొంత టీం కట్టేశాడు. జోగిశాస్త్రి పెద్దవాడైపోవడంతో అసిస్టెంట్ హోదాకి దిగిపోయి మేనల్లుడి అభివృద్ధినే కోరాడు. సీతప్ప వెళ్ళిపోయాడన్న వెలితితో కోరాపంచె ముసుగుతో ముసలితల్లి, అంతే ముసలి ఇల్లు రమణయ్యకి మిగిలాయి. ఇదంతా రమణయ్య కథలో ఒక భాగం మాత్రమే. రమణయ్యకి పెళ్లి కాలేదు. వంట బ్రాహ్మడికి పిల్లనెవడిస్తాడు? జోగిశాస్త్రి ఉంటే ఇచ్చేవాడే. అతడికిద్దరూ కొడుకులే, ఇద్దరూ బ్యాంకీ ఉద్యోగస్తులే. వాళ్ల పెళ్లిళ్ళ నాటికి రమణయ్య టీమే వంట.
రమణయ్య తనకి పెళ్లి కానందుకు విచారించకపోగా సంతోషించాడు. ఎందుకంటే ఒకసారి కళ్ళేపల్లికి వంటకు వెళ్ళినప్పుడు ఒక మేజువాణి బృందంలో వసంతలీల పరిచయం అయింది. చలాకితార అన్నట్టుంది. మెల్లగా ఊరు గురించి వాకబు చేశాడు. మన గోదావరి జిల్లానే. ఆనందపడిపోయాడు. ఆనాటి నుంచి రమణయ్య కథ పెద్ద మలుపే తిరిగింది. ఎందుకు తిరిగింది? ఇక్కడే వసంతలీల గురించి చెప్పాలి. వసంతలీల మరీ అందమైంది కాదు. యౌవనపు మెరుపు, సొగసైన పెద్ద కళ్ళు, ప్రతిదానికి ముందుగా సంశయించే మనస్సు, ఎక్కువ చొరవ చనువు తీసుకునే స్వభావం కాదు. ఎవరైనా తక్కువ చేస్తారనో అవమానిస్తారనో భయం, పౌరుషం జాస్తి, తనకి నచ్చకపోతే ఎంతటి వాళ్ళనైనా తిరస్కరించే పొగరు. తల్లి మేళంలో ఇతర ఆడపిల్లలు ఉన్నంత విసురుగా ఉండదు. ఆ ఉండకపోవడమే వసంతలీలలో ఆకర్షణ. సాధారణంగా అటువంటి పిల్లలకి ఆ ఇళ్లలో పెళ్లిళ్ళు చేస్తారు. వసంతలీల తల్లి మాత్రం పస్తాయించింది. మిగతా పిల్లలంత తెల్లగా ఉండకపోవచ్చు, అయితే ఈ పిల్లలో ఏదో ఆకర్షించే గుణం ఉందని ఆమె పసిగట్టింది. వృత్తిలోకి దింపాలని గట్టిగా అనుకోలేదు, కానీ వసంతలీలని ఉంచుకోదలిచిన మగాడు దొరక్కపోడు అనుకుంది. కళ్ళేపల్లిలో స్ఫురద్రూపి రమణయ్య వసంతలీలని ప్రత్యేకంగా భోజనాల దగ్గర ఎంచుకుని మోహపడ్డం గమనించింది. మొదట సద్బ్రాహ్మడు అనుకుంది, కానీ వంట బ్రాహ్మడని తెలియగానే మనసు విరిగిపోయింది. ముందు మా ఊరు దయచేయండి అంటూ ఆహ్వానిద్దామనుకుంది, కానీ తర్వాత ముఖం తిప్పేసుకుంది. వసంతలీలకు మాత్రం రమణయ్యలో హుషారు నచ్చింది. బాపనోడు తమాషాగా ఉన్నాడు అనుకుంది. అంతే. ఇంటికొచ్చినా మనసులో అతని బొమ్మ చెరిగిపోలేదు. క్షణంసేపు అలాంటి మొగుడుంటేనా అనిపించి తనకి తను సోమిదేవమ్మల బొమ్మ కనిపించి పైకి నవ్వేసింది. మీ ఊరు రానా అన్నాడు రమణయ్య మెల్లగా, తను తెలియకుండానే నవ్వుతూ మంచినీళ్లు వడ్డిస్తూ. భయమా రాండి అంది వసంతలీల కళ్ళెత్తి చూస్తూ. రమణయ్య ఆ క్షణంలో పంక్తినంతా కలయ చూశాడు. ఎవడి తిండి ఘోషలో వాడున్నాడు. అతను మరో పంక్తిలోకి వెళ్ళిపోయాడు. తమ ఊరికి ప్రయాణమవుతూ తల్లికి రమణయ్య మాట చెప్పింది వసంతలీల. ఎంతకు అంటూ ఆమె కనుబొమ్మలు ముడిచి సాగదీసింది. ఎంతకేంటి, అందరూ ఎందుకో అందుకే అని ఆ పిల్ల తిరగేసింది. ఆ పిలక పంతులు పిలిచా శాబాసు.
గట్టిగా వారం తిరగకుండానే రమణయ్య 100 నంబర్ నూలుపంచి మీద పల్చని కోరాలాల్చి తొడుక్కుని వసంతలీల ఇంటి మెట్లెక్కాడు. ఇల్లు బాగుంది. చక్కని పెంకుటిల్లు, నల్లని అరుగులు, ఆవరణలో గుత్తంగా ఒక పొగడ చెట్టు, అరుగు మీద ఓ పక్కగా కవాచీ బల్ల మీద ధాన్యం బస్తాలు, పక్కనే పడక కుర్చీలో చుట్ట కాలుస్తూ ముసలాయన. తటపటాయిస్తూ మెట్ల మీదే ఆగాడు రమణయ్య. ఈ పడక కుర్చీ మనిషి కునుకుతున్నాడు. సాయంకాలం సూర్యుడు పడమటికి తిరిగాడు. ఇంతలో లోపలి హాల్లో ఉయ్యాల బల్ల మీద ఊగే అమ్మాయి కిటికీలోంచి చూసి నవ్వుతూ బయటకొచ్చింది. ఓ రాండి పంతులు గారు అంది. పడక్కుర్చీ మనిషి ఉలికిపడి కళ్ళు తెరిచి చుట్ట సరిచేసుకుంటూ బయటికి వెళ్ళాడు. రమణయ్య లోపలికి వెళ్ళి ఉయ్యాల బల్ల మీద కూర్చున్నాడు. మరి నాలుగు కుర్చీలున్నా. ఎవరు అంటూ లోపల నుంచి వచ్చే తల్లికి ఎదురు వెళ్ళి, పంతులొచ్చాడు, పిలకలేదు కిసుక్కు నవ్వింది రాధిక. ఆ అంది తల్లి. రమణయ్యను చూసింది. ఇప్పుడు సబ్రాహ్మడే కనపడ్డాడు, వంట బ్రాహ్మడు కాడు. కంటికింపుగా ఉన్నాడు. అయ్యా నమస్కారం, ఇదేనా రావటం అంది వృత్తి వల్ల అబ్బిన వినయంతో. ఇప్పుడే మీతో మాట్లాడాలని వచ్చాను. నాతోనా లీలతోనా? ఇద్దరితోనూ. ఏమిటో? లీలను కూడా పిలు. వసంతలీల వచ్చింది. రమణయ్య ఇప్పుడు హుషారుగా కంటే గంభీరంగా ఉన్నాడు. ఆమె కంటికి అందంగా కూడా అనిపించాడు. రాధిక మంచినీళ్ల గ్లాసు అందించింది. తాగి గ్లాసు పక్కన పెట్టాడు. చెప్పండి. డొంక తిరుగుళ్ళు లేవు, లీల కోసం వచ్చాను. ఉంటారా? ఉండను, తీసుకువెడతాను. అదేంటి? పూర్తిగా చెప్పాలి కదా. నాకొక పెద్ద తోట ఆవరణ, ఇల్లు ఉన్నాయి. వివాహం కాలేదు, చేసుకునే ఉద్దేశం లేదు. నేను బ్రాహ్మణ్ణి అయినా బ్రాహ్మణులు నాకు పిల్లనివ్వలేదు. జానేదేవ్, నేను వసంతలీలను నా భార్యగా తీసుకువెళ్లాలని కోరిక. మీకు నచ్చితేనే. వసంతలీల తల్లి కంగారు పడలేదు. చాలా స్థిమితంగా అంది. పెళ్లి చేసుకొని దీన్ని మీ వంటల్లోకి దించుతారు, అవునా? కాదు, వసంతలీలను తీసుకువెడితే వంటలు మానేస్తాను. మరి భోజనం ఎలాగా అన్నట్టు సంజ్ఞ చేసింది. మా పెరటి తోట నిండా ఇంకా కూరలు పండించి అమ్ముతాను. కూరల వర్తకులంతా నాకు తెలుసు. అంతవరకు డబ్బుంది. ఎంత? చాలినంత.
గడుసు వాళ్లే, మా ఆడాళ్ళకి ఎంత సొమ్ము చాలదు. అదేం లేదు అంది చటుక్కుని వసంతలీల. తల్లి చురుక్కును చూసింది. కూతురు తలదించుకుంది. ఏం లీలా, నీకు నాతో రావడం ఇష్టమేనా అన్నాడు రమణయ్య. వెంటనే తల్లి అందుకుంది. అంత స్వతంత్రమా? ఎవరికి? అడగడానికి నాకా, చెప్పడానికి తనకా ఉండకూడంది. ఇద్దరికీనయ్యా. లేదు, చెప్పాల్సింది నేను. ఒక సంగతయ్యా, ఇందాకటి నుంచి చూస్తున్నా, తీసుకెళ్తా అంటున్నారు గాని పెళ్లి చేసుకుంటాననరే. ఇప్పుడు ఇందాకటి మాటే, భార్యగా తీసుకువెళ్తానంటున్నాను. మీ వాళ్ళు ఒప్పుకోకపోతే? నాకెవ్వరూ లేరు. మా అమ్మకి నేనెంత చెబితే అంత. భోగం కోడల్ని రాణిస్తుందో? మొదటి మాట నేనన్ను, కోడలైతే రాణిస్తుంది. ఇప్పుడు తల్లి వసంతలీల వైపు తిరిగింది. అదంటే లీలా, నీకిష్టమేనా? అంటే పెళ్ళాంగా? వసంతలీల రమణయ్య కేసు చూసింది. రమణయ్య ఆమె కళ్ళల్లోకే చూస్తున్నాడు. పెళ్ళాంగానే ఇష్టం అంది వసంతలీల. ఆమె తల్లి ఒక్క క్షణం మౌనంగానే ఉంది. చివరికంది, అయ్యా ఒక్క మాట. నన్నుంచుకుని ఇన్నేళ్లు పోషణ చేసిన ఆయన ఒక పంజాబీ ఆయన, పేరు ఖన్నా, జితేంద్ర ఖన్నా. ఆయన చెప్పాడు ఒకసారి, ఆ దేశంలో ఎవరైనా సరదాపడి ఒక బాయి దగ్గర నుంచి పిల్లని ఉంచుకోవడానికి తీసుకుపోదలిస్తే ఒక ప్రశ్న అడుగుతారట ఆచారంగా. ఏమని? పులిని ఎవరూ పెంచుకు భరించలేరు, ఈ భోగం పిల్ల అంతే, భరిస్తావా అని. అప్పటికీ సరసుడు భయపడకుండా ఉంటే అప్పుడిస్తారట. నవ్వింది వసంతలీల తల్లి. నన్ను అడుగుతున్నావా అనే కదా. రమణయ్య కూడా నవ్వాడు. నేను పులి కోసం రాలేదు, పిల్ల కోసము రాలేదు, పెళ్ళాం కోసం వచ్చాను. వెంటనే నేను వెడతాను అంది వసంతలీల. తల్లి ప్రసన్నంగా చూసింది. రాధికని పంచాంగం తెమ్మంది, ముహూర్తం చూడమంది. రమణయ్య చూశాడు. ఎల్లుండి ఖర్చవుతుంది, సిద్ధం, శుభం. అదిగో అలాగా రమణయ్య వసంతలీల ధర్మమా అని ఓ ఇంటివాడయ్యాడు. ఆ తర్వాత చెప్పుకోదగిన ఘోర ఘటనలేవీ జరగలేదు. రమణయ్య పెంకుటింటి పెనక తిరగవేయించాడు. 1000 గజాల పైచిలుకు దొడ్డి అంతా పువ్వులు కూరగాయల తోట చేసేశాడు. నవనవలాడే కూరలకి ఘుమఘుమలాడే పూలకి రమణయ్య గారి తోట కేంద్రమైంది.
వసంతలీల రాకతో చెట్లు చిగిర్చాయి. రమణయ్య జీవితం పచ్చదనంతో పరిమళించింది. ఒకే లోటు, 15 ఏళ్లు గడిచినా వాళ్ళకి పిల్లలు లేరు. రమణయ్య తల్లి కాలం చేసింది. వసంతలీల ప్రతి చెట్టు కాయని పండుని తన బిడ్డే అన్నంతగా సాకుతోంది. రమణయ్య ఇప్పుడు వంట బ్రాహ్మడు కాదు, ఒంటరి బ్రాహ్మడు కాదు, వైదికి కాడు, వ్యాపారస్తుడు. తోట వసంతలీలతో మాట్లాడుతుంది. కష్టం తోచిన చెట్లు ముఖం ముడుచుకుంటాయి. మెల్లగా దువ్వితే పూల మొక్కలు కిలకిలా నవ్వుతాయి. పాదుల్లోకి నీరు పెడుతూ ఉంటే పాదాలకి నమస్కరించిన కుర్రాళ్లని పెద్దవాళ్లు ఆశీర్వదించినట్టు ఆమె తల మీదకి తీగలాకుల చేతులు చాపుతాయి. ఏ దోహదాలు అక్కర్లేకుండానూ, ఏ జగదీష్ చంద్రబోసులు చెప్పకుండానూ ఆ మొక్కలన్నింటి ప్రాణాలు ఎప్పుడెప్పుడు సుఖంగా సంతోషంగా ఉండగలవో వసంతలీలకు తెలుసు. ఆ తోటకి రమణయ్య విత్తనాలు నాటే తండ్రి అయితే వసంతలీల వాటి ఆటపాటల్ని సాకే తల్లి. మరో విచిత్రం, వాళ్ళ తోట పండాలంటూ ఏ రసాయనాలు వాడరు, ఏ పురుగుల్ని చంపరు. అవి సహజంగానే పెరుగుతాయి. రమణయ్య నేర్చుకున్నాడు. ఈ వాతావరణంలో మట్టిలో నశింపచేసేవి, రక్షించేవి సూక్ష్మ ప్రాణులు వాటంతటవే పుడతాయి. అవి తినేవి తింటే వాటిని తినేవి ఉంటాయి. వృక్షాయుర్వేదం అనే పుస్తకం సంపాదించి రకరకాల కషాయాలు, నేలలో పుట్టినవే ఎరువులు మొక్కలకి వేస్తుంటాడు. తోట అందరికీ బహువచనమేమో గాని వాళ్ళిద్దరికీ ఏకవచనమే. కాయలు కోసినా, పువ్వులు తుంపినా, గెలలు దింపినా పురుడు పోసినట్టే సున్నితం, అంతా సున్నితం. బేరగాళ్ళకి వీళ్ళ భాష అలవాటైపోయింది. కొనుగోళ్లన్నీ పెళ్లి సంబంధాలు కుదుర్చుకున్నట్టే. అక్కడ ప్రాణులు ప్రాణులతో మాట్లాడతారు. వానొచ్చినా వరదొచ్చినా చీడ తగిలినా పీడ తగిలినా మనిషికిలాగే మొక్కకి సేవ. ఆవు పాలు చెప్పినట్టు వసంతలీల చెయ్యి తాకితే చాలు చెట్టు చెట్టు కల్పవృక్షమైపోతుంది, పారిజాతమైపోతుంది. సంతానం మందారం హరిచందనం అయిపోతాయి. రమణయ్య తల్లి బతికున్నంతకాలం తన వంట తనే చేసుకునేది. వసంతలీల ఎప్పుడూ అభ్యంతరం పెట్టలేదు. సీతప్ప చేసిన అలవాటు వల్ల బతికున్నంతకాలం చెట్ల మొదళ్లలోనే గడిపింది. పాదులు చేసేది, గడ్డి తీసి నేల శుభ్రం చేసేది, బాదం ఆకులతో విస్తళ్లు కుట్టేది. వేసవి వస్తే మల్లె చెట్ల ఆకులు దూసి వాటికి నీళ్లు పోసేది. చివరికి కొబ్బరి చెట్టు ఎండుమట్ట మీద పడి పెద్ద వయసులో జడుసుకుని ప్రాణాలు విడిచింది చెట్టు కిందనే.
ఒక ఏటికొక ఏడు ఇలాగే పెరిగి తోటని పెంచారు. వాళ్ళు జీవితంలో పెరిగారు. కాలం ఎల్లప్పుడూ ఒకలాగుండదు కదా. వసంతలీల మాత్రం ఎప్పుడన్నా తల్లిని చూడ్డానికి వెళ్ళి వచ్చేది. రమణయ్య తోటకి కాపలా, తను లేకపోతే వసంతలీల కాపలా. గౌడగేదె పోయింది కానీ దాని దూడ పెరిగి దానంతగానూ ఆసరా అయ్యింది. సూరయ్య దాన్ని బయటకు తీసుకువెళ్ళి దగ్గరలోనే ఉన్న పెద్ద కాలవలో కడిగి తెస్తుంటాడు. వాడే పాలు తీస్తాడు, అమ్ముకొస్తాడు. కాలం గురించి అనుకున్నాం కదా. నాగరికత మారిపోయింది. ఊళ్ళో మనుషుల చర్యలన్నిటా వేగం పెరిగింది, రద్దీ పెరిగింది. అందుకనుగుణంగా పాత రోడ్లు విస్తరించాయి, కొత్త రోడ్లు వంతెనలు అవతరించాయి. జనం ప్రవర్తన, భాష తీరు మారిపోయాయి. రమణయ్య తోట ఇల్లుకి కొంచెం ఎగువన ఉన్న పెద్ద కాలువ మీద వంతెన లేచింది. దాంతో కార్లు, బస్సులు, ఆటోల రద్దీతో ఆ వీధంతా రణగుణ ధ్వని పెరిగింది. ఆ వీధికి ఎక్కడలేని గిరాకీ పెరిగింది. రియల్ ఎస్టేట్ బూమ్ పేరిట ఎక్కడ పడితే అక్కడ షాపింగ్ కాంప్లెక్స్లు, అపార్ట్మెంట్ల సందడి మొదలైంది. చాలామంది దృష్టి రమణయ్య తోట మీద పడింది. ఒకప్పుడు ఆ తోట ఇల్లు ఓ మూలగా ఉండేది. వంతెన లేవడంతో ప్రముఖంగా కనపడుతోంది. ఎవరిదాకానో ఎందుకు, రమణయ్య స్నేహితుడు, హోల్సేల్ వ్యాపారి పాతూరి సుబ్బారాయుడే సౌమ్యంగా అడిగేశాడు. పంతులు, నీకు మన పొలం దగ్గరే కుదిమట్టంగా 2 కుంచాల భూమిస్తా. ఈ ఇల్లు నాకు వదిలేయ్, తోట వేసుకో, పెట్టుబడి నేనే ఇస్తాలే. ముందు ఈ రణగుణధ్వని నుంచి తప్పించుకోలేక రమణయ్య మెత్తపడిపోతే వసంతలీల పడనివ్వలేదు. పంతులు మంచోడే, ఆ ముండే పడనివ్వలేదని సుబ్బారాయుడు రుంజుకున్నాడు. ఇక్కడే రమణయ్య కథ మరో మలుపు తిరిగింది. ఒకానొక సాయంకాలం వేళ వసంతలీల తల్లి రమణయ్య ఇంటి ముందు కారు దిగింది. ఆమె వెంట ఒక డబ్బు నునుపు తేరిన కించిత్ బట్టతల మనిషి దిగాడు. అతను జితేంద్ర ఖన్నా పెద్ద కొడుకు, పేరున్న రియల్ ఎస్టేట్ వ్యాపారి. వసంతలీలతో రమణయ్యకి చెప్పించి ఆ ఇంటితో సహా తోట కొనేసేటట్టు, అపార్ట్మెంట్ ఒకటి 30 లక్షల రొక్కం ఇచ్చేటట్టు ఒప్పందం కోసం వచ్చారిద్దరు. అంతా వింది వసంతలీల. రమణయ్య పోనీ ఉండడానికో ఇల్లు డబ్బు వస్తాయి కదా అని క్షణంసేపు తటపటాయించాడు. వసంతలీల మాత్రం ఖండితంగా చెప్పేసింది అమ్మబోమని. తల్లి నచ్చచెప్పపోయింది. రమణయ్య కూడా ససేమిరా అనేశాడు. ఖన్నా కొడుకు ఆశ వదులుకోకుండా, పోనిండి, మరోసారి ఆలోచించండి, ఒకవేళ అమ్మదలిస్తే మాత్రం కబురు చేయండి, మనం మనం కావాల్సిన వాళ్ళం అని లేచాడు.
మరో ఏడాది గడిచేసరికి పరిస్థితి తిరగబడి రమణయ్య దారుణంగా తుఫాను దెబ్బతిన్నాడు. తోటంతా సర్వనాశనమైపోయింది. మళ్లీ కోలుకోవాలంటే 2 ఏళ్లు 3 ఏళ్లు చాలవు. ఈనాటి లెక్కల్లో కనీసం 4-5 లక్షల ఖర్చు. రమణయ్యకి నిజానికి ఆ ఇల్లు వదలాలని లేదు, కానీ తప్పేటట్టు లేదు. రమణయ్య గారి తోటంటే ఆ ఊళ్ళో ఒక కొండ గుర్తు. కూరల కోసం తపించే వాళ్ళకి కేంద్రం, కార్తీక సమారాధనలకి నెలవు. ఆ వీధిలో ఏ ఇంట తోరణం కట్టాలన్నా రమణయ్య తోట నుంచే మామిడి మండలు రావాలి. ఉగాది వస్తే వేప పువ్వు మామిడికాయలు కావాలి. భోజనానికి కవిల అరిటాకులు కావాలంటే రమణయ్యే పంపాలి. ఇప్పుడు ఆ తోట జబ్బుతో మంచాన పడిపోయింది. సరిగ్గా 2 నెలలాగి కన్నా కొడుకు కబురు చేశాడు. ఈసారి రమణయ్య వసంతలీలను ఒప్పించడానికి తీవ్ర ప్రయత్నం చేశాడు. విని విని వసంతలీల ఒక్కటే మాటంది. కన్నా తండ్రిని వృద్ధాశ్రమంలో చేర్చి డబ్బిచ్చి ప్రేమ చూపిస్తున్నాడు. ఇది తోట, మన ఇల్లు, మన పిల్ల. దీనికి ఏ వృద్ధాశ్రమం వద్దు, లేదు కూడా. దీనిని కాపాడాలి. మనమే వదిలేస్తే. కంటతడి పెట్టింది. తేరుకోగలమా అన్నాడు రమణయ్య సంశయంగా. తోట తేరుకోవాలంటే మనం కోలుకోవాలి, కోరుకోవాలి అంది నిర్లిప్తంగా వసంతలీల. అవునంతేలే, సంపాదించింది చాలు వసంతలీల నవ్వుతూ అంది. పులిపిల్ల మాకు బరువు కాదు, భయము లేదు అని కన్నాకు కబురు చెయ్యండి. రమణయ్య కృతజ్ఞతగా వసంతలీలను కౌగిలించుకున్నాడు. ఇది రమణయ్య గారి తోట కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.